హాయ్ హలో, మీ అందరి కోసం నేను ఒక మంచి కథను తీసుకొచ్చేసాను, వినండి. ఒకరోజు ఒంటరిగా ఒక మూలన కూర్చుని బాధపడుతున్న చెప్పుల దగ్గరకు టోపీ వచ్చి, ఏం చెప్పు మామ దిగులుగా ఉన్నావు అని పలకరించింది. దానికి జవాబుగా చెప్పు, ఏం లేదల్లుడు, రోజంతా నన్ను తొక్కి తొక్కి నా నార తీసి చివరికి ఇలా మూలన పడేస్తున్నారు ఈ మనుషులు. వాళ్ళ బరువు మోయలేక, వాళ్ళు తిరిగే దారిలో ముళ్ళు, రాళ్ల దెబ్బలు, మురుకు వాసన భరించలేక అలసిపోతున్నాను. నా మీద నాకే జాలేస్తోంది. పైగా నా మీద నాకు వాళ్ళకి జాలి కూడా ఉండదు. అవసరం తీరిపోయగానే కనీసం శుభ్రం కూడా చేయకుండానే పక్కన ఇలా పడేస్తారు అని ఏడవసాగింది. చెప్పు వేదన విని టోపు కళ్ళల్లో నీళ్లు చిమ్ముకున్నాయి. నా బాధ ఎవరితో చెప్పుకోను మా అమ్మ, నన్ను ఎండలో మార్చేసి వర్షంలో తడిపేసి నాలో తేజస్సు మొత్తం హరించేస్తున్నారు. అవసరం తీరాక నన్ను కూడా ఏదో ఒక మూలన పడేస్తున్నారు. అవసరం ఉన్నంత వరకే మన ఉపయోగం, తర్వాత మనల్ని పట్టించుకునే నాథుడే ఉండడు అంటూ వాపోయింది టోపీ. వీళ్ళ సంభాషణ మధ్యలో బట్టలు వచ్చాయి. మీ పని పర్వాలేదు కానీ మాకు మరీ నరకం. ఎండ వాన చలి అని తేడా లేకుండా రోజంతా పనిచేస్తాం. దుమ్ము ధూళి చెమట వాసన భరించలేకపోతున్నాం. కాస్త రంగు మారితే మమ్మల్ని పక్కన పడేస్తున్నారు అంటూ బోరున కన్నీరు కార్చాయి చెప్పు, టోపీ, బట్టలు. వేదన భరితమైన సంభాషణను పక్క నుండి వింటున్న బంగారం వారందరినీ పిలిచింది. మీరంతా పిచ్చివాళ్లలా ఆలోచించకండి. నన్ను ఈ మనుషుల ఆడంబరం కోసం మీ అందరికన్నా ఎక్కువ డబ్బులు పోసుకొని తమ దర్జా చూపడానికి వేడుకల్లో నన్ను అలంకరించుకుని ఆ తర్వాత బీరువాలో దాచేస్తుంటారు. మనల్ని తమ అవసరం కోసం మనిషి తయారు చేశారని మనం గుర్తించుకోవాలి. మీరు నిరంతరం మనిషికి ఉపయోగపడతారు. నేను కేవలం ఆడంబరం కోసం మాత్రమే ఉపయోగపడతాను. ఒక్కో సమయంలో ఒక్కో వస్తువును ప్రాధాన్యత ఉంటుంది. ఈ సృష్టిలో ఏది కూడా ప్రాధాన్యత లేకుండా ఉండదు. సమయాన్ని బట్టి వాటి విలువ ఉంటుంది. అందుచేత మీరు అనవసరంగా ఆలోచించి మీ విలువను మీరు తగ్గించుకుని బాధపడకండి అని హితబోధ చేసింది. ఆ మాటలు విన్న మిగతా వస్తువులు వాటి విలువ తగ్గలేదని తెలుసుకుని బంగారానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆనందంగా సేద తీరాయి. అదేవిధంగా ఈ సృష్టిలో మనిషి కూడా ఏదో ఒక సమయంలో తన విలువ కాపాడుకోవడానికి ప్రయత్నిస్తూ ఎదుటివారికి బాధ పెడుతూ ఉంటారు. ఈ భూమిపై పుట్టిన ప్రతి జీవరాశికి ఒక ప్రాధాన్యత ఉంటుంది. అది మనతో పాటు ఎదుటి వారికి కూడా ఉపయోగపడుతుంది. ఈ విషయాన్ని మనమంతా గుర్తించి ఆనందంగా జీవిద్దాం. అందరికీ ఆనందాన్ని పంచుదాం. ఇతరులను గౌరవిద్దాం. ముందడుగు వేస్తేనే ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణం జరుగుతుంది. ఈ కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని మ్రోగించండి. మరిన్ని మంచి కథలు మీ ముందుకు తీసుకొస్తాను.